నిష్పక్షపాతమైన వార్తల కొరకు AP top news channel subscribe చేసుకోండి.
ఏపీ తెలుగు రైతు అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డిపై హత్యాయత్నం. కత్తిపోట్లతో తీవ్రగాయాల పాలైన మర్రెడ్డి. కత్తిపోట్లతో తీవ్రంగా గాయపరిచిన దుండగులు. ఒంగోలు సంఘమిత్ర ఆస్పత్రిలో చికిత్స పొందుతున్న మర్రెడ్డి శ్రీనివాస్ రెడ్డి. మర్రెడ్డి శ్రీనివాస్ రెడ్డి పరిస్థితి ఆందోళనకరం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ తెలుగు రైతు ప్రధాన కార్యదర్శి ఆకుల రామకృష్ణ మాట్లాడుతూ, ప్రకాశం జిల్లా ఒంగోలు పట్టణంలో తెలుగు రైతు అధ్యక్షులు మర్రెడ్డి శ్రీనివాసరెడ్డిపై కొంతమంది గుర్తు తెలియని దుండగులు హత్యాయత్నం చేయడం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పరిపాలనకు ఇదొక మచ్చుతునకని రామకృష్ణ ఎద్దేవా చేశారు. రాష్ట్రంలో అరాచక పరిపాలన సాగుతోందని దుయ్యబట్టారు. ఆంధ్రజ్యోతి జర్నలిస్ట్ అమానుష దాడి, ఈరోజు శ్రీనివాసరెడ్డిపై హత్యాయత్నం, ఎవరి మీద ఎప్పుడు దాడి జరుగుతుందో తెలియని పరిస్థితి రాష్ట్రంలో నెలకొందని రామకృష్ణ ఆవేదన వ్యక్తం చేశారు. మర్రెడ్డి శ్రీనివాసరెడ్డిపై జరిగిన దాడిని ప్రజాస్వామ్యవాదులు అందరూ ఖండించాలని, తీవ్ర గాయాలైన శ్రీనివాసరెడ్డి ఒంగోలు సంఘమిత్ర ఆస్పత్రిలో చికిత్స పొందుతున్నారని, పరిస్థితి ఆందోళనకరంగా ఉందని, ఆయన తీవ్ర గాయాల నుండి కోలుకోవాలని రామకృష్ణ ఆకాంక్షించారు.
అందరికీ నమస్కారం. నిన్న తెలుగు రైతు రాష్ట్ర తెలుగు రైతు అధ్యక్షులు మర్రెడ్డి శ్రీనివాసరెడ్డి గారి మీద అమానుషంగా హత్యా ప్రయత్నం చేయడం అన్నది తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఒక రాష్ట్ర తెలుగు రైతు పార్టీ అధ్యక్షుడు ఆయన రైతాంగ సమస్యల మీద కానీ, అలాగే గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అరాచక పరిపాలన కానీ, విధ్వంస పరిపాలన మీద చాలా అనేక విషయాల మీద ఆయన కూలంకషంగా రాష్ట్ర ప్రయోజనాల కోసం పోరాడుతున్నాడు. అటువంటి వ్యక్తి మీద ఈ రకంగా అమానుషంగా దాడి చేయడం అన్నది తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదైనా సమస్యలు ఉంటే దాని పరిష్కార మార్గాలు ఉంటాయి తప్ప ఇలాగ హత్య చేయడం అన్నది అది మంచి సంప్రదాయం కాదు. ఇటువంటి దుర్మార్గమైనటువంటి చర్య ఇది పిరికిబందల చర్య. ఇటువంటి చర్యని తీవ్రంగా ఖండిస్తూ ఏమైనా చట్ట పరిధిలో ఏమైనా సమస్యలు ఉంటే చట్ట పరిధిలోనే పరిష్కరించుకోవాలి. లేదనుకుంటే వారి అనేక ఏజెన్సీల ద్వారా గలవెత్తొచ్చు, ఇబ్బంది లేదు. కానీ ఈ రకంగా దుర్మార్గంగా హత్యా ప్రయత్నం, కత్తిపోట్లు గురి చేయడం అనేది మరి తెలుగుదేశం పార్టీ తరఫున తెలుగు రైతు రాష్ట్ర పార్టీ మరి ప్రిన్సిపల్ ప్రధాన కార్యదర్శిగా, రైతు కమిటీ సభ్యులుగా మేమందరం కూడా వారి మీద జరిగిన దాన్ని మరి తీవ్రంగా ఖండిస్తాం. ఎవరైతే ఈ రకంగా మరి వారి మీద దాడి చేశారో ఆ దుండగులు కానీ, ఎవరైతే దీన్ని ప్రోత్సహించారో, ఈ రకమైన చర్యకి వారు తెగబడ్డారు, వారిని చట్ట పరిధిలో కఠినంగా శిక్షించాలి. ఇటువంటి దుర్మార్గమైన చర్యలు భవిష్యత్తులో జరగకుండా చూడవలసినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద, మరి ముఖ్యంగా పోలీస్ యంత్రాంగం మీద ఉంది. కాబట్టి దోషులను కఠినంగా శిక్షించాలని చెప్పేసి కూడా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.
వార్తలంటే సెన్సేషనలిజం కాదు, వార్తలంటే కట్టుకథలు కాదు, వార్తలంటే వాస్తవాలు. మేము ఏ పార్టీకి కొమ్ము కాయం, మేము ఏ రాజకీయ నాయకులకు వంత పాడం. ఎన్ని అవాంతరాలు ఎదురైనా ప్రజల పక్షమే నిలబడ్డాం. అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు. ఇది సామాన్యుడి ఛానల్.